అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేదిక మీద పెద్దలు, జ్ఞానపీఠ వార్తలకి, పాత్రిక సోదరులకి, మిత్రులకి, వచ్చేసిన ఆర్కెస్ట్రా వారికి అందరికీ నా నమస్కారం. పరమేశ్వర్ గారు నాకు ఈ Sivani Arts Association గురించి శ్రీనివాస్ యాదవ్ గారు వీరాంగం అన్న ఒక చిత్రం ఆయన ఇప్పుడు ప్రొడ్యూస్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. సో ఒక పది పదిహేను రోజులు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ వెలజాల విలేజ్లో మేము షూటింగ్ చేసాం, అక్కడే ఉండి చేసాం. సో పరమేష్ గారిని ఫస్ట్ చూసినప్పుడు ఇతను ఎవరని చెప్పి నేను డౌట్ పడ్డాను. బట్ తర్వాత పరమేశ్వర్ గారికి ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అతను ఒక ఆర్ట్ ఆర్ట్స్ Association లాంటి ఒక సంస్థని ఆయన తీసుకొచ్చి ముఖ్యంగా నాటక ఫీల్డ్ నుంచి సంబంధించిన వాళ్ళకి, అదే అదేవిధంగా మరి సినిమా ఫీల్డ్ కాకుండా మరి ఈ ఒక కల్చరల్ దీనికి సంబంధించిన గొప్ప వాళ్ళకి ఆయన ఇలా ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి ఇస్తున్నారని చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అట్లాంటి ఒక రిమోట్ ప్లేస్లో ఉండి కూడా అలాంటి ఒక మంచి బ్రాడ్ మైండెడ్తో ఏ కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ ఏమి లేకుండా కళాకారులకి ఏంటంటే ఈ అవార్డు అనేది చాలా అవసరం, వాళ్ళకి అది చాలా పెద్ద ఒక బూస్ట్ లాంటిది. సో అలాంటిది ఆయన చేస్తారని చెప్పి నాకు తెలిసింది. దాని తర్వాత అప్పుడే ఆయన చెప్పారు, ఇట్లా అవార్డు ఫంక్షన్ కూడా పెడుతున్నాం, మీరు రావాలని చెప్పేసి. సో చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది మీరు బిజీగా ఉన్నప్పుడు కూడా మీరు టైం తీసుకొని, ఇందాక రాజేశ్వరి గారు చెప్పినట్టు ఆవిడ ఎక్కడో ఉండి మరి ఈ ఫంక్షన్కి రావడం నిజంగా చాలా అదృష్టం. సో ఈరోజు మరి ఎంతోమందికి ఇక్కడ సత్కారం సన్మానం అని జరగబోతుంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్గా నేను అవుతానని చెప్పి నేను అనుకోలేదు. ఇందాక నా ఇంట్రడక్షన్లో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అంటే ఏం లేదు, నూట యాభై సినిమాలు అన్నారు, నూట యాభై కాదు అది. ఇప్పుడు వరకు నేను మూడు వందల సినిమాలు నేను ముప్పై నాలుగు సంవత్సరాల్లో నేను చేశాను. నాకు ఎటువంటి ఒక బ్యాకింగ్ లేకుండా నేను ఫస్ట్ తమిళ్ ఫీల్డ్లో స్టార్ట్ చేసి, ఒక హీరోగా స్టార్ట్ చేసి, దాని తర్వాత తెలుగు ఫీల్డ్కి నా మిత్రుడు నటుడు భానుచందర్ తీసుకొచ్చి నన్ను బలవంతంగా తెలుగు సినిమా చెయ్యాలని చెప్పి నాకు ఆయన ఫోర్స్ చేశారు. సో ఈ సభాముఖ్యంగా ఆయన thanks చెప్తున్నాను. నా ఫస్ట్ పిక్చర్ గురుగారు చెప్పినట్టు తరంగిణి. ఆ తరంగిణి సినిమా చేసేటప్పుడు నాకు ఒక్క తెలుగు అక్షరం కూడా నాకు తెలియదు, నాకు తెలుగు కూడా నాకు మాట్లాడ రాలేదు. మరి గురుగారి ఆశీర్వాదంతో ఈరోజు ఏమాత్రం నేను మాట్లాడగలుగుతున్నానంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఒక హీరోగా యాక్ట్ చేసి తమిళ, తెలుగు, కన్నడ, మలయాళంలో, దాని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేంజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత శివాజీ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ గారి పక్కన నా మిత్రుడు ఆయన ముందు విలన్గా యాక్ట్ చేసి, మొన్న మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక హీరోగా మళ్ళీ ఇప్పుడు నేను యాక్ట్ చేస్తున్నాను. Total ladies team, producer, director, editor, choreographer అందరూ ఒక లేడీస్ టీమ్ నాకు మళ్ళీ ఒక హీరోగా అవకాశం ఇచ్చారు. అది it's a very peculiar story. అంటే లవ్ అనేది దానికి ఏజ్ అనేది లేదు, లవ్ అనేది it's always universal అని ఒక పిక్చర్లో యాక్ట్ చేస్తున్నాను. It's very different story అది. సో మీ ఆశీర్వాదంలో ఇంకా నేను ఎన్నో మంచి మంచి సినిమాలు చేయాలి, డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలి, డిఫరెంట్ లాంగ్వేజెస్ చేయాలని నేను అనుకుంటున్నాను. బట్ ఒక ఆర్టిస్ట్గా నాకు చిన్న బాధ ఏంటంటే, అనుకోకుండా నేను ఆర్టిస్ట్ అయ్యాను. సో నాకు యాక్టింగ్ నేర్చుకోవడానికి నాకు ఎవరు నాకు యాక్టింగ్ నేర్పించలేదు. అనుకోకుండా ఒక హీరో అయ్యాను. సో హీరో అయిన తర్వాత యాక్టింగ్ ఎంత కష్టం ఉంది. ఇప్పుడు ఇందాక స్టేజ్ మీద చూశాను, వాళ్ళు పద్యాలు డైలాగులు చెప్తున్నప్పుడు వాళ్ళకి ఎంత మెమరీ పవర్ ఉంది, ఒక లివింగ్ కంప్యూటర్ లాగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు సాంగ్ సాంగ్ వస్తుంది, డైలాగ్ డైలాగ్ వస్తుంది. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి, ఆ గాడ్ గిఫ్ట్ వాళ్ళకి ఉందంటే నిజంగా చాలా గ్రేట్ అది. సో అది నా నేను ఆ ఒక ఎక్స్పీరియన్స్ని నేను అనుభవించలేకపోయాని చెప్పేసి నేను చాలా ఫీల్ అయ్యాను. అందుకే నాకు ఎప్పుడైనా ఇలాంటి ఒక అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి అంటే ఓ సత్కారం చేయడం కానీ వాళ్ళకి ఏదైనా చేయాలంటే నేను చాలా హ్యాపీగా చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంత గొప్ప ఆర్టిస్టుల్ని ఫెలిసిటేట్ చేయడానికి నన్ను పిలిచారని, ఆ గిఫ్ట్ వాళ్ళకి గాడ్ ఇచ్చారని చెప్పేసి నిజంగా చాలా గ్రేట్ అది. సో ఇంకా ముందు ముందు Sivani Arts Association వాడు ఇందాక శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు, ఆయన ఎప్పుడూ అండగా ఉంటారని. అదేవిధంగా ఈ విధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి మంచి ఆర్టిస్టులకి, సింగర్స్కి, అలాంటి గొప్ప వాళ్ళకి ఇలాంటి ఫంక్షన్ జరిగేటప్పుడు నేను తప్పకుండా వస్తాను. సో ఎక్కువసేపు మాట్లాడే I don't want to take your time అండి. మీ అందరిది అభిమాన ఆశీర్వాదాలు ఆశీస్సులు నాపై ఉండాలని ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.